Hello everyone, welcome back to my channel Itlu Mi Manjakka. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నానండి. చాలా రోజులైంది మీ అందరితో కబుర్లు చెప్పుకొని మాట్లాడి అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చి. సో చాలా మిస్ అయ్యాను మీ అందరినీ. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందండి. సో అలాగా గ్యాప్ గ్యాప్ అట్లానే అయిపోయింది. సో మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను. ఏంటి కబుర్లేంటి అసలు, నువ్వేంటక్క, ఈ గేమ్స్ ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా మీకు ఈ పాటికే థంబ్నెయిల్ చూడంగానే అర్థమైపోయి ఉండాలి. ఈసారి మా Blockbosterpongal ఎలా జరిగింది అండ్ మా చిన్న పాప సెకండ్ బర్త్డే ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఇట్లా మేము గేమ్స్ అన్నీ కండక్ట్ చేసుకున్నాం అనమాట మా కమ్యూనిటీలోనే అందరము, లేడీస్కి కిడ్స్కి అందరికీ అట్లా కండక్ట్ చేసాము. సో అండ్ ముగ్గుల పోటీలు కూడా అరేంజ్ చేసామన్నమాట. సో వీటిలన్నిటికీ ఇక్కడ గెలిచిన వాళ్ళందరినీ నేమ్స్ తీసుకుని మేము ఫైనల్గా ఒక పాట్లాక్ ఈవెంట్ చేసుకున్నాము. అక్కడ ఇలాగా పార్క్ లాగా వచ్చి చేసుకున్నాం అనమాట. అక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ లాగా చేసాము. సో ఇదే మేము అనుకున్న పార్క్. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇట్లా షెల్టర్స్ దొరుకుతాయి మనకి డిస్ట్రిక్ట్ పార్క్స్లో అని చెప్పి. సో అట్లా మేము ఒక డిస్ట్రిక్ట్ పార్క్లో చిన్న షెల్టర్ బుక్ చేసుకొని ఇట్లా చక్కగా డెకరేట్ చేసుకుని ఇంకా ఫుడ్ అంతా తెచ్చుకొని ఇక్కడ అట్లా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంక అందరూ ఒక్కొక్క ఐటమ్ ఆల్మోస్ట్ 35 ఫ్యామిలీస్ వచ్చాయండి. సో అందరూ అసలు బాగా కుదుర్చుకొని అసలు ఇలాగా గ్యాదర్ అవ్వడం అదే పెద్ద విశేషం అనిపించింది. సో ఇంకా వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ఇంకా ఫుల్గా కుమ్మేశాము. నేనైతే వెజ్జే తిన్నానులేండి, మీకు తెలుసుగా నేను నాన్ వెజ్ తిన్నాని. సో అట్లా వెజ్ ఐటమ్స్ అయితే ఫుల్గా కుమ్మేశాను. సో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని. సో ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే నలుగురు ఆడవాళ్ళు కలిస్తేనే గాసిప్స్ అండ్ రీల్స్ ఇట్లా ఉంటాయి కదా. ఇంకా ఆల్మోస్ట్ 35 గర్ల్స్ కలిసారంటే లేడీస్ ఇంకా మీరు ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. సో చాలా వరకు మేము ఇంకా గర్ల్స్ అట్లాగా రీల్స్ లాగా చేసుకోవటం, గేమ్స్ లాగా పెట్టుకోవటం, ఇంకా పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేయటం, ఇంకా బాయ్స్ బాయ్స్ ఇంకా జెంట్స్ వాళ్ళకి వాళ్ళు చక్కగా పార్టీ లాగా వాళ్ళు ఎంజాయ్ చేశారు. సో ఇంత బాగా జరుగుతుందని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి నిజంగానే వెంకటేష్ గారు చెప్పినట్టు బ్లాక్ బాస్టర్ పొంగలే అయింది మా కమ్యూనిటీలో. సో చాలా బాగా ఆర్గనైజ్ చేశారు ఆర్గనైజర్స్ కూడా. సో ఇక్కడే ఇలా షెల్టర్ పక్కనే పార్క్ లాగా ఉంటుందన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. సో అక్కడ పార్క్ ప్లే ఏరియా లాగా ఉంటుంది, అక్కడ ఆడుకోవచ్చు చక్కగా. అండ్ ఆ రోజు వెదర్ కూడా చాలా బాగుంది. సో అందుకని ఇంకా బయట కూడా చిన్నపిల్లలకి ఇంకా అట్లా గేమ్స్లోగా కూడా కండక్ట్ చేశాము. అసలు ఒక రోజంతా అసలు ఎట్లా గడిచిందా అన్నట్టుగా గడిచిపోయిందండి. అసలు ఫుల్ ఫన్, యాక్టివిటీస్, గేమ్స్, అసలు చిన్న పిల్లల్లాగా అయిపోయి మేము కూడా వాళ్ళతో పాటు మమేకం అయిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసాము. మధ్య మధ్యలో ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ పాటలు తప్పలేదులేండి, ఇంకా వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. ఇంకో చూసారు కదా, ఇట్లా చక్కగా రీల్స్ చేసుకున్నాం అనమాట. ఇంకా సంక్రాంతికి వస్తున్నాము, Blockbosterpongal సాంగ్స్ ఇంక అన్నీ ఇంకా what not అన్నట్టుగా ఇంకా ఫుల్గా చేసాము బాగా. అండ్ గేమ్స్ కూడా ఇలాగ musical chairs, tug of war అట్లాగా గేమ్స్ కూడా కండక్ట్ చేశారనమాట. అండ్ ఇంకా బాయ్స్కి అయితే ఇట్లాగా ఇలాగ గోను సంచిలాగా పెట్టి లోపల ఇలా రన్నింగ్ రేస్ లాగా అట్లా కూడా పెట్టారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక కపుల్ మంచిగా భలే ఆర్గనైజ్ చేశారండి. దానిలో ఏంటంటే మీరు ఇన్స్టాలో చూసే ఉంటారు, ఒక పాట వస్తే ఆ పాటలో వర్డ్ని అక్కడ పిక్ చేయాలన్నమాట. హస్బెండ్కి వైఫ్కి మధ్యన అలా పెట్టారు. అండ్ ఆ తర్వాత ఆ సాంగ్కి స్టెప్ కూడా వేయాలన్నారు. నాకేమో బాలయ్య బాబు సాంగ్ వచ్చింది మాకు, ఏదో పెగ్గు పెగ్గు సాంగ్. ఇంకేమేస్తామండి ఇంకంతకు తప్ప. మా ఆయనేమో అసలు ఫుల్ సిగ్గుపడ్డారనమాట. సో ఇంకేదో అట్లా స్టెప్ వేసి వచ్చేసాము. ఇంకా అలా టగ్ ఆఫ్ వార్ అట్లా కూడా బాగా ఆడామన్నమాట గర్ల్స్ అందరం. ఇంకా తర్వాత ఇంకా సాంగ్స్ ప్లే చేస్తే ఇంకా కోయి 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 అన్నట్టుగా ఇంకా డ్యాన్సులు కూడా వేసాము. జెంట్స్ లేడీస్ అసలు ఏమీ తేడా లేకుండా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇంత బాగా జరుగుతుంది అని అంటే ఇంక అసలు ప్రతిసారి చేసుకుందాము అన్నట్టుగా అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా అలా డ్యాన్స్లు అవన్నీ వేసుకున్నాక ఇంకా తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ లాగా ఇంకా పిల్లలకు కూడా కొన్ని గేమ్స్ కండక్ట్ చేసి ఇంకప్పుడు ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి అండ్ అంతకు ముందర మా కమ్యూనిటీలో పెట్టిన గేమ్స్కి అన్నిటికీ కలిపి అక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లాగా కండక్ట్ చేశారనమాట. పేరెంట్స్ ఏమో పిల్లలకి ఇచ్చారు మెడల్స్ లాగా, అండ్ హస్బెండ్స్ ఏమో లేడీస్కి వైఫ్స్కి అలాగా ఇలాగా కప్స్ లాగా కొన్నారనమాట. అవి కూడా మేము కాంట్రిబ్యూషన్లో షేర్ లాగా వేసుకుని కొన్ని కొన్ని కామన్ ఐటమ్స్ ఫుడ్ కాకుండా అట్లాగా పెట్టుకుని అలా కొనుక్కొని తెచ్చుకున్నాం అనమాట. కప్పులు, ఆ బుజ్జి బుజ్జి కప్పులు అసలు చేతికి కూడా అరపట్లేదండి. అవి <laughs> తీసుకుంటుంటుంటే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా, ఇంకా అచీవ్మెంట్ లాగా. ఇంకా అసలు ఫుల్గా అసలు ఏదో వరల్డ్ కప్ గెలిచినట్టే మా ఆనందం చూడండి ఎంతలాగా ఉందో. సో అట్లా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత లాస్ట్లో ఇంకా సన్సెట్ అవుతుంది అనగా ఇంకా మ్యూజికల్ చైర్స్ కూడా కండక్ట్ చేశారు బాయ్స్ లేడీస్ కోసమని. అట్లా అయింది మా ఈవెంట్.
భలే ఉంది కదా మా Blockbosterpongal. అండ్ ఆ తర్వాత మా బుడ్డదాని సెకండ్ బర్త్డే ఈవెంట్ అనమాట. సో యాక్చువల్గా ఒక వీకెండ్ ఇలానే మేము బర్త్డే సెలబ్రేట్ చేసాము. ఇందాక చెప్పాను కదా షెల్టర్స్ అలా డిస్ట్రిక్ట్ పార్క్స్లో ఉంటాయని, అట్లానే మేము కూడా ఒక పార్క్లో ఇలా షెల్టర్ బుక్ చేసుకుని ఇలా డెకరేట్ చేసుకుని ఇలా ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుని కేక్ బయట నుంచి అట్లా తెచ్చుకుని అక్కడ అరేంజ్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఆ రోజు వెదర్ బాగానే ఉంది కానీ మార్నింగ్ కొంచెం విండీగా ఉందండి. సో అలా డెకరేట్ చేయడం కొంచెం అటు ఇటు అయ్యింది. సో అంత బాగా కుదరలేదనమాట. ఇంకేదో టెంపరీగా అట్లా బ్యాక్ డ్రాప్ తెచ్చి అట్లా సెటప్ చేసాము.
ఇంకా ఈ ఐడియా అయితే భలే ఉంది, ఇలాగ షెల్టర్స్లో పార్క్స్లో ఇట్లా బర్త్డే చేయడం అని చెప్పి అందరూ భలే మెచ్చుకున్నారనమాట. యూజువల్గా ఇండోర్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ బర్త్డేస్. సో మేము ఇట్లా ఇన్నోవేటివ్గా ఆలోచించాము. ఇంకా పిల్లలందరూ ఫుల్గా అక్కడ ప్లే ఏరియాలో కూడా భలే ఆడుకున్నారు. సో అట్లా అయింది మా బుడ్డదాని బర్త్డే పార్టీ. ఇంకా లాస్ట్లో క్లీనప్స్ కూడా ఇంకా మనమే చేసి అప్పుడు వాళ్ళకి షెల్టర్ హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. ఇంకా అలా చేసేసాము. సో కొన్ని కొన్ని రీల్స్ కూడా చేసాము. నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో తప్పకుండా ఫాలో అవ్వండి, అన్నీ నేను రీల్స్ పెడుతూ ఉంటాను. Thanks for watching. ఇట్లు మీ Manjakka. See you soon with more vlogs. Bye bye.